తిప్పర్తి మండల కేంద్రంలో D forty, D thirty nine కాలువలకు పూర్తి స్థాయిలో నీటిని విడుదల చేసి చివరి ఆయకట్టు వరకు నీరు అందించాలని తిప్పర్తి మండల రైతులు డిమాండ్ చేశారు. ఈ మేరకు తిప్పర్తి మండల కేంద్రంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ తండు సైదులుగౌడ్, బీఆర్ఎస్ జిల్లా నాయకులు కందుల లక్ష్మయ్యలు మాట్లాడుతూ నాగార్జున సాగర్ నుండి ఇరవై ఆరు గేట్ల ద్వారా నీళ్లు పోతున్నప్పటికీ జిల్లా మంత్రులు, శాసనసభ్యులు కనీసం అవగాహన లేకుండా నల్గొండ జిల్లాను ఎండబెడుతున్నారని అన్నారు. ఉదయ సముద్రం ఒకటి పాయింట్ ఐదు టీఎంసీ పూర్తి స్థాయిలో నింపి ఆయకట్టు పరిధిలోని అన్ని చెరువులను నింపి రైతులకు పంటల కోసం నీరు అందించాలని డిమాండ్ చేశారు. అధికారులు వారబందీ పేరుతో ఐటిపాముల కాలువకు వారం రోజులు నీళ్లు వదులుతున్నారని, కానీ తిప్పర్తి మండలంలోని D forty, D thirty nine కాలువకు వారబందీ అమలు చేయడం లేదన్నారు. పూర్తిస్థాయిలో చివరి ఆయకట్టు వరకు నీరు పోవడానికి కావలసినటువంటి ప్రణాళికలు చేయడం లేదని, ఇప్పటికైనా అధికారులు కాలువ వెంట పరిశీలించి అన్ని చెరువులను నింపే విధంగా ప్రయత్నం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు గుండెబోయిన రామచంద్ర, గుండెబోయిన సైదులు, రొట్టెల జానయ్య, దేవిరెడ్డి లింగారెడ్డి, చింతకుంట్ల దయాకర్ రెడ్డి, నూకల ప్రవీణ్, రావుల సందీప్, నూకల రాజీవ్, బైరగోని శ్రీను, జాకటి బాలయ్య, కట్ట కిట్టు, గుండు రవి, జానీపాషా, కస్పరాజు వెంకన్న, రొట్టెల సైదులు, మర్రి వెంకన్న, దేవిరెడ్డి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు తిప్పర్తి, ఇటు వేమలపల్లి, ఇటు మాడుగులపల్లి మూడు మండలాల పరిధిలో ఉన్నటువంటి మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలపై, ఇవాళ రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై మరి మండలంలో ఉన్నటువంటి డి థర్టీ నైన్ కానీ డి ఫార్టీ కానీ మరి చరిత్రలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మరి ఎంతో ముందు చూపుతోటి మరి రైతులకు సమృద్ధిగా నీళ్ళు అందితే, తాగునీరు కానీ సాగునీరు కానీ అందితే మరి గ్రామాలు, మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలు, ఈ దేశం బాగుపడుతుందనే ఆలోచనతోటి ఆనాడు కాలువలు తీసుకురావడం జరిగింది. మండలంలో ఉన్నటువంటి మరి పానగల్లు నుంచి తోపుచర్ల వరకు ఉన్నటువంటి కాల్వ గత పది పదిహేను సంవత్సరాల కూడా చివరి దశకు నీళ్ళు వెళ్ళిన దాఖలాలు ఏ రోజు కూడా లేవు. మరి అంతేకాకుండా మరి ఇటు పానగల్ నుంచి చెరుపల్లి చెరువు వరకు వెళ్ళే కాలువ కూడా ఏ రోజు కూడా ఆ కాలువ ద్వారా ఆ చెర్లకు నీళ్ళు వచ్చిన దాఖలాలు లేవు. మరి ఒక్కసారి ఆలోచిస్తే ఈ రోజు చూస్తే సుమారు ఇరవై ఆరు గేట్లు రచ్చ గేట్లు ఎత్తినటువంటి పరిస్థితి ఉన్నది. మరి సముద్రంలో వృధాగా నీళ్లు కలిసిపోతున్నది. ఆ నీటిని కాలువలకు వదిలి మరి మండలంలో చుట్టుపక్కల ఉన్న మండలాల్లో మరి నీళ్లు ఆ చెరువులు నింపినట్టయితే గ్రౌండ్ వాటర్ పెరిగి తాగునీరు సాగునీరు సమృద్ధిగా వస్తది. ఈ రోజు చూస్తే రైతులు సుమారు ఒక వేల ఎకరాలు నార్లు పోసుకొని నాటు పెట్టే పరిస్థితి లేదు. చుట్టుపక్కల పక్కన బ్రాహ్మణ వెల్లెమ్మలకి అటు ఐటి భవన్లకు బ్రహ్మాండంగా నీళ్లు పోతున్నాయి. మరి ఈ మండలాలు ఏం పాపం చేసినాయి? మరి అధికారులు చోద్యం చూస్తున్నారు. మరొకసారి ఆలోచిస్తే మరి ఇక్కడ D forty D thirty nine కనీసం జంగిల్ కటింగ్ క్లియర్ చేసి వారి కాలువను క్లియర్ చేసి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కాలువకు ఉన్నటువంటి అక్రమంగా పెట్టినటువంటి తూములు తీసేసినట్టయితే చివరి వరకు నీళ్ళందే అవకాశం ఉంటది. మరి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ పట్టించుకుంటలేరు. మరి దీని మీద మరి వారు ఇస్తారా? ఆ తూములను మేము పూర్తి చేయాలనేసి నేను అధికారులను కోరుకుంటున్నాను.